Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం సింధు నాగరికత ప్రాంతాలను గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. ప్రముఖ ప్రదేశాలు, సంవత్సరం, నది, కనుగొన్న వ్యక్తిని ఒకసారి చూద్దాం. సింధు నాగరికత ప్రాంతాలు, ప్రదేశం, కనుగొన్న సంవత్సరం, నది, కనుగొన్న వ్యక్తి ఎవరు, అలాగే ప్రస్తుతం ఉన్న ప్రాంతం పేరేంటి అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా హరప్ప, కనుగొన్న సంవత్సరం 1921. రావి నది ఎడుమగట్టున ఉన్నది. కనుగొన్న వ్యక్తి పేరు Dayaram Sahni, MS Watts, Mortimer Wheeler. ప్రస్తుతమున్న ప్రాంతం సహివాల్, పంజాబ్ అలాగే పాకిస్తాన్. మరొక ప్రదేశం మొహంజదారో, సంవత్సరం 1922-23. సింధు నదికి కుడిగట్టున ఉన్నది. కనుగొన్న వ్యక్తి ఆర్డి బెనర్జీ. కనుగొన్న వ్యక్తి పేరు ఆర్డి బెనర్జీ. ప్రస్తుతం ఈ ప్రాంతం సింధ్, పాకిస్తాన్లో ఉంది. నెక్స్ట్ అమ్రి, దీన్ని 1929 లేదా 35 సంవత్సరంలో కనుగొన్నారు. కొన్ని పుస్తకాల్లో 29 అని ఉంది, కొన్ని పుస్తకాల్లో 35 అని ఉంది. సింధు నదికి కుడివైపున కలదు. కనుగొన్న వ్యక్తి AC Majumdar, JM Castle. AC Majumdar, JM Castle. ప్రస్తుతం ఇది సింధ్, పాకిస్తాన్లో కలదు. మరొకటి చాన్హుదారో, కనుగొన్న సంవత్సరం 1931-35 మధ్యకాలం. సింధు నదికి ఎడమ గట్టున కనుగొన్నారు. కనుగొన్న వ్యక్తి ఆర్సి మజుందార్ మరియు మాకేయ్. ఆర్సి మజుందార్, మాకేయ్. ప్రస్తుతం ఈ ప్రాంతం సింధ్లో ఉంది, పాకిస్తాన్. మరొకటి సుక్తా జెండార్. సుక్తా జెండార్ అనే ప్రాంతం కనుగొన్న సంవత్సరం 1927-65 మధ్యకాలం. రాన్ ఆఫ్ కచ్, కనుగొన్నవారు అరెల్ స్టెయిన్ అలాగే George Dales. Aurel Stein, George Dales. ప్రస్తుతం బెలూచిస్తాన్లో కలదు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. మరొక పట్టణం అలంగీర్పూర్. మరొక పట్టణం పేరు అలంగీర్పూర్. కనుగొన్న సంవత్సరం 1931. యమునా నది ఒడ్డున కలదు. కనుగొన్నవారు బీబీ లాల్. కనుగొన్నవారు అలంగీర్ పట్టణం కనుగొన్నవారు బీబీ లాల్. ప్రస్తుతం మీరట్లో కలదు. ప్రస్తుతం మీరట్లో కలదు. మరొక పట్టణం రంగాపూర్. మరొక పట్టణం రంగాపూర్. సంవత్సరం 1931. నది బాదర్. పరిశోధనలు జరిపిన వారు లేదా త్రవ్వకాలు జరిపిన వారు, కనుగొన్నవారు MS Watts, Aurel Stein. MS Watts అలాగే వరెల్ స్టెయిన్. మరొక పట్టణం రోపార్. మరొక పట్టణం లేదా ప్రదేశం రోపార్. 1953-56 సంవత్సరంలో కనుగొనబడింది. సట్లేజ్ నది ఒడ్డున కలదు. పరిశోధనలు జరిపిన వారు వైడి శర్మ. ప్రస్తుతం ఈ ప్రాంతం పంజాబ్లో కలదు. ఈ ప్రాంతం పంజాబ్లో కలదు. మరొక ప్రదేశం కాళీబంగన్. 1953-71 మధ్య కాలంలో దీన్ని కనుగొన్నారు. గగ్గర్ అనే నది ఒడ్డున కలదు. పరిశోధనలు చేసిన వారు లేక కనుగొన్నవారు ఒకసారి చూస్తే ఘోష్, బీకే థాపర్ అలాగే బీబీ లాల్. ప్రస్తుతం ఈ ప్రాంతం హనుమాగర్ రాజస్థాన్లో కలదు. మరొక పట్టణం లోథాల్. దీన్ని 1954లో కనుగొన్నారు. గల్ఫ్ ఆఫ్ కాంబే భోగవా ఒడ్డున కలదు. ఎస్ రావ్ అలాగే ఎంఎస్ వాట్స్. పరిశోధనలు జరిపిన వారు లేదా తవ్వకాలు జరిపిన వారు ఎస్ రావ్, ఎంఎస్ వాట్స్. ప్రస్తుతం ఇది అహ్మదాబాద్, గుజరాత్. ప్రస్తుతం ఉన్న ప్రాంతం అహ్మదాబాద్, గుజరాత్లో కలదు. మరొకటి కోట్ డీజీ. కోట్ డీజీ 1955-57 మధ్యకాలంలో కనుగొన్నారు. సింధు నదికి ఎడమ గట్టున కలదు. పరిశోధనలు జరిపిన వారు గురే ఫజర్. గురే ఫజర్. ప్రస్తుతం ఇది సింధ్, పాకిస్తాన్లో కలదు. పాకిస్తాన్.
మరొకటి సుర్కటోడా. మరొకటి సుర్కటోడా లేదా సర్కటోడా అంటారు. 1964లో కనుగొన్నారు. రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో కలదు. పరిశోధనలు జరిపిన వాళ్ళు జేపీ జోష్. ప్రస్తుతం ఇది కచ్ ప్రాంతం గుజరాత్లో కలదు. నెక్స్ట్ వన్ బాలాకోట్. 1963-79 మధ్య కాలంలో దీన్ని కనుగొన్న అరేబియా మహాసముద్ర తీరంలో ఉంది. ఎఫ్ డేలే అనే వ్యక్తి కనుగొన్నారు, పరిశోధనలు జరిపారు. మరొకటి బన్వాలి. 1973-74 ప్రాంతంలో కనుగొన్నారు. సరస్వతి నది ఒడ్డున కలదు. ఆర్ఎస్ బిస్త్ అనే వ్యక్తి త్రవ్వకాలు జరిపాడు. ప్రస్తుతం ఇది ఇస్సార్ హర్యానా ప్రాంతంలో కలదు. బన్వాలి ప్రస్తుతం ఇస్సార్ హర్యానా ప్రాంతంలో కలదు. మరొకటి ధోలవీర. 1991-92 మధ్య కాలంలో కనుగొన్నారు ధోలవీర. పరిశోధనలు జరిపిన వారు జేపీ జోషు అలాగే ఆర్ఎస్ బిస్త్. ప్రస్తుతం ఇది కచ్ గుజరాత్లో కలదు. మరొకటి గన్హరీవాలా. 1994లో దీన్ని కనుగొన్నారు. పరిశోధనలు జరిపిన వాళ్ళు రఫీక్ ముఘల్ పరిశోధనలు జరిపారు. మరొకటి రాఖీ గర్హి 1994లో పరిశోధనలు జరిపారు, కనుగొన్నారు. గగ్గర్ అనే నదికి సమీపంలో కలదు. రఫీక్ ముఘల్ అనే వ్యక్తి పరిశోధనలు చేశారు, త్రవ్వకాలు జరిపారు. ఇది ఫ్రెండ్స్ సింధు నాగరికత ప్రాంతాలు, ప్రదేశం, త్రవ్వకాలు జరిపిన వారు, కనుగొన్న సంవత్సరాలు, కనుగొన్న వ్యక్తి, ప్రదేశం, ప్రస్తుతం ఉన్న ప్రాంతాలను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. Thank you very much.